హలో అండి, welcome to amazing food zone. ఈరోజు వీడియోలో కమ్మగా నోటికి రుచిగా నోరూరించే చికెన్ పచ్చడిని చాలా సింపుల్గా చేసి చూపించబోతున్నాను. ఈ చికెన్ పచ్చడికి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే 100కి 100% మీకు మీరే స్వయంగా చేసుకుని ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ చికెన్ పచ్చడి మనకు అన్నంలోకి, చపాతి, ఇడ్లీ, దోశ ఇట్లా ఒకటేంటి ప్రతి ఒక్క దానిలోకి కూడా మంచి కాంబినేషన్. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా సింపుల్గా చేసుకునే చికెన్ పచ్చడిని చూసేద్దాం రండి. ముందుగా నేను 1 kg chicken తీసుకున్నానండి. నేను బోన్స్తో కూడా తీసుకున్నాను, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే బోన్లెస్ కూడా తీసుకోవచ్చు. ఈ చికెన్ని 2 లేదా 3 సార్లు కొంచెం ఉప్పు, పసుపు లేదా నిమ్మరసం వేసి బాగా కడుక్కుని వాటర్ మొత్తం వంచేసి స్టవ్ పైన పెట్టుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్న చికెన్లో ఒక అర స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఉప్పు పసుపు చికెన్ ముక్కలకు పట్టేలాగా గరిటెతో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న చికెన్లో వాటర్ అనేది బయటకు వస్తాయండి. ఇవి ఎగిరిపోనవసరం లేదు. ఈ విధంగా వాటర్ వచ్చిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించేసుకుని, ఈ వాటర్ ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు ఉడికిపోయింది కదా చికెన్, ఈ చికెన్ గిన్నెను తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని మూకుడు బాగా వేడెక్కిన తర్వాత 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక 7-8 లవంగాలు, ఒక అర స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ధనియాలు, 4 యాలకులు, 1 స్పూన్ జీలకర్ర వేసి, 1 స్పూన్ ఆవాలు కూడా వేసి, చివరిగా 1 స్పూన్ గసాలను వేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇదే మూకుడులో ఆయిల్ పోసుకుని చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను పల్లి ఆయిల్ వాడుతున్నానండి. చికెన్ పచ్చడికి పల్లి ఆయిల్ అయితేనే tasty గా ఉంటుంది. ఇక్కడ నేను 250 ml oil తీసుకున్నాను, అంటే పావు కేజీ ఆయిల్ అనమాట. ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ని రెండు ఆయిల్ కింద బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ చికెను బాగా దోరగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇట్లా నేను చూపిస్తున్నట్టుగా పైన క్రిస్పీగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇక్కడ చికెన్ని బోన్స్తో తీసుకోవటం వల్ల డీప్ ఫ్రై చేసినప్పుడు చికెన్లో ఉన్న టేస్ట్ మరింత తెలుస్తుంది. ఇక్కడ మొదటి వాయి మంచిగా డీప్ ఫ్రై అయిపోయింది కదా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఇంకొక వాయిని వేసి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ కూడా పైన గోల్డెన్ కలర్ వచ్చేలాగా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు చూపించడం కోసం ఇందాకేసిన వాయి కూడా దీనిలో వేస్తున్నానండి. రెండు వేసేసి ఇది కేజీ చికెన్ అనమాట. మనం ఉడికించుకుని డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇంత వస్తుంది.
ఈ విధంగా పైన గోల్డెన్ కలర్ వచ్చి బాగా క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ చికెన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో అప్పటికప్పుడు రుబ్బుకున్న ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసి పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు కలుపుకుంటూ బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్పుని నేను రాళ్ళ ఉప్పుని ఎండలో ఆరబెట్టి మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకున్న ఉప్పు అండి. ఈ ఉప్పు అయితే tasty గా ఉంటుంది. కేజీ చికెన్కి కరెక్ట్గా 4 టేబుల్ స్పూన్ల ఉప్పు పడుతుంది. ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకుని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ చికెన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు మొత్తం కలిసేలాగా ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ ఉడికించుకున్న చికెన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా పౌడర్ చేసుకున్నాం కదా, అది 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. తర్వాత వెంటనే కారం 6 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇది మొత్తం నేను 1 కేజీ చికెన్కి చెప్తున్నాను ఈ కొలతలు. ఉప్పు 4 టేబుల్ స్పూన్లు, కారము 6 టేబుల్ స్పూన్లు, 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్లు మసాలా పొడి. ఇవి మొత్తం వేసుకుని అన్నీ చికెన్కి కలిసే విధంగా కలుపుకోవాలి. మనం స్టవ్ ఆన్ చేసుకుని వేస్తే కారం అనేది మాడిపోయి కలర్ మారిపోతుంది. అందుకని చెప్పి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఇవన్నీ యాడ్ చేసుకుని ఉప్పు, కారం, అల్లం పేస్ట్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఇప్పుడు వరకు 250 ml అంటే పావు కేజీ ఆయిల్ తోటి ప్రిపేర్ చేశాను. నాకు ఇక్కడ సరిపోలేదు, అందుకని చెప్పి ఒక 100 ml oil వేరే కాగబెట్టి పోస్తున్నాను. అందుకే మీరు ముందునే 350 ml oil పోసుకోండి. 350 ml oil 1 KG చికెన్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ చికెన్ మొత్తం ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కలిపేసుకుని మూత పెట్టేసి ఒక గంట 2 గంటల పాటు వదిలేసేయాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత 3 చిన్న నిమ్మకాయలను తీసుకుని కట్ చేసి ఆ నిమ్మరసాన్ని ఈ చికెన్ పచ్చడిలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఓవర్ నైట్ వదిలేసేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్నది నెక్స్ట్ డే క్లిప్ అండి. చూసారు కదా, చక్క పర్ఫెక్ట్గా సరిపోయింది. ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడాను, ఆయిల్ కూడా బాగా ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా ఉంటే మనకు చాలు. ఆయిల్ ఎక్కువ వేస్తే మరి ఆయిల్ ఆయిల్గా ఆయిల్ టేస్ట్ ఎక్కువ తెలుస్తుంది. కంటికి ఎర్రగా నోటికి నోరూరించే కమ్మనైన చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చింది నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you so much. Thanks for watching.